Hi friends, నేను మీ ప్రేమ. Welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా మామిడి పళ్ళతో జ్యూస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే నాకు నచ్చిన మామిడి పళ్ళతో ఈ జ్యూస్ అయితే చేసుకున్నాను. మీకు నచ్చిన మామిడి పళ్ళతో మీరు కూడా ఇలా జ్యూస్ చేసుకొని అలా ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మామిడి పండును తీసుకొని పైన తొక్క తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని అలాగే అందులోకి తగినంత షుగర్ వేసుకోండి. షుగర్ అయితే మీరు ఎంత స్వీట్ కావాలనుకుంటున్నారో అంత షుగర్ వేసుకొని మీరు జ్యూస్ చేసుకోండి. అలాగే ఈ జ్యూస్ చేసుకునేటప్పుడు మనకు ఎక్కడ కూడా మామిడికాయ ముక్కలు కనిపించకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే మూడు నుంచి నాలుగు గ్లాసుల వరకు వాటర్ అయితే ఖచ్చితంగా పడతాయి. సో అలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని వెంటనే తాగకుండా ఏదైనా ఒక గిన్నెలోకి పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు తాగండి. జ్యూస్ కూల్గా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాతనే జ్యూస్ అయితే తాగండి. ఇలా ఒక గ్లాస్ తీసుకొని అందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టిన జ్యూస్ని ఇలా గ్లాసులోకి పోసుకొని అలా తాగేస్తే ఏమన్నా ఉంటుందా? చూస్తేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు లేటు, మీకు నచ్చిన మామిడి పళ్ళు తీసుకొచ్చుకొని మీరు కూడా ఇలా జ్యూస్ చేసుకొని అలా ఎంజాయ్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.